Hi hello welcome back to my channel. Mee Pavani Sai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇది యాక్చువల్లీ నేను వైజాగ్ వెళ్ళినప్పుడు వీడియో అనమాట. లాస్ట్ శ్రావణ శుక్రవారం అని చెప్పేసి అని నేను మా అత్తమ్మ కలిసి ఆర్యవైశ్య సంఘం వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటే అక్కడికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారిలో గీతా మందిర్ ఉంది. అక్కడ ఆ రోజు అమ్మవారికి పూజలు జరుగుతున్నాయి. చూసారు ఎన్ని రకాల ఫ్లవర్స్, వీటన్నిటితో అమ్మవారిని పూజిస్తారంట. మేము వెళ్ళి అలా దండం పెట్టుకొని ఆ తర్వాత ఆర్యవైశ్య సంఘం దగ్గరికి వెళ్ళిపోయాం.
ఎక్కడికో తీసుకెళ్తుంది గైస్, దారి కూడా తెలియదు.
కిడ్నాప్ చేస్తున్నా కూడా.
నాకేమో దారి కూడా తెలియదు రిటర్న్ వెళ్ళేదానికి. మా అత్త రిటర్న్ అయ్యే వరకు నేను కూడా ఇక్కడే ఉండాలి.
ఎంట్రన్స్లోనే అమ్మవారు అనమాట. చాలా బాగున్నారు చూడడానికి, రెండు కళ్ళు చాలేదు, అంత నీట్గా డెకరేట్ చేశారనమాట. ఆ తర్వాత ఇక్కడ అందరూ రెడీ అవుతున్నారు, ఎందుకంటే ఆ రోజు థీమ్ వచ్చేసి అమ్మవారిలో రెడీ అయ్యారమ్మని చెప్పారనమాట. చాలామంది పార్టిసిపేట్ చేశారు, మనమైతే చేయలేదనుకోండి, అది వేరే విషయం. ఆ తర్వాత హౌసీ గేమ్ అయితే ఆడడం స్టార్ట్ చేసాము. అప్పుడు స్టార్టింగ్ ఏమో నెంబర్లు వినడం తప్పితే ఒక్క నెంబర్ కూడా మన టికెట్లో ఉండేది రాలేదనమాట మాకు. అలా వింటూ ఉన్నాం. ఫైనల్కి వచ్చేసరికి టాప్ 8 తీస్తా అన్నారు, అష్టలక్ష్ములు అంట. సరే మనకి ఏదో ఒకటి తగలకపోదా అని చూస్తూ ఉన్నాము. మన దరిద్రం ఎంత మరీ ఎంత ఇదిగా ఉంటుంది అనుకోలేదు. లాస్ట్ 1 నెంబర్ అనమాట, అదొక్కటైపోయి ఉంటే అయ్యుండేమో. మా అత్తయ్య అయితే 2 నెంబర్స్, ఇంకా అలాగే మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అలాగేనమాట. లాస్ట్ మినిట్లో అన్నీ అలా ఆగిపోయాయి మా టికెట్స్ అన్నీ. ఆ తర్వాత రెడీ అయ్యి వచ్చిన వాళ్ళందరూ మంచిగా అమ్మవారిలా నడిచి ఒక పోజ్ ఇచ్చి వెళ్ళిపోతారనమాట. జడ్జెస్ మాత్రం జడ్జ్ చేస్తారు వాళ్ళు ఎలా చేశారు అని చెప్పేసి అని. ఫైనల్గా ఒక విన్నర్ని అయితే తీశారనమాట. నిజంగా చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు గైస్. వాళ్ళ గేమ్ స్పిరిట్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్. అసలు అంత ఎనర్జీగా వచ్చి రెడీ అయ్యి వచ్చి పార్టిసిపేట్ చేయడం అనేది మనం చాలా మెచ్చుకోదగ్గ విషయం అనమాట. ఫైనల్లీ విన్నర్స్ అయితే అనౌన్స్ చేసేసారు. ఇంకా మా అత్త ఊరుకొని ఉండకుండా నేను కూడా పార్టిసిపేట్ చేస్తాను మోడర్న్ మహాలక్ష్మిగా అని చెప్పేసి అని అప్పటికప్పుడు వెళ్ళారనమాట. వెళ్ళి చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేసి వచ్చారనమాట. కొంచెం కూడా భయపడకుండా నన్ను కూడా రమ్మన్నారు, కానీ నేనైతే వెళ్ళలేదు గైస్. చూడండి ఆ తర్వాత ఏం జరిగిందంటే అక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చారనమాట. చాలా మంచి గిఫ్ట్లు ఇచ్చారు. చూసారు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు. మా అత్తకు కూడా గిఫ్ట్ వచ్చింది. ఏం గిఫ్ట్ వచ్చిందో మీరే చూడండి ఈ వీడియోలో.
ఇదిగోండి, సరదాగా వెళ్ళి కుంకుమ బర్న, దేనిలో బల్బు లేదు. ఏదో మా అత్తకి స్క్రూ లూజ్ అని ఇది ఇచ్చారు టైట్ చేసుకోమని. మొత్తానికి గెలిచావా?
మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి రీల్ చేద్దామని స్టేజ్ అయితే ఎక్కారు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్ చెప్పారనమాట. ఏ సాంగ్ అని డిసైడ్ అవ్వలేక రీల్ అయితే చేయలేదు. కానీ ఎంజాయ్ మాత్రం చాలా బాగా చేశారు వాళ్ళందరూ.
నాకంటే బాగా నువ్వే కనిపిస్తుంది. యంగ్ ఆంటీ
చంపేస్తా అక్క.
ఆంటీ గైస్, నాకు అత్త ఇద్ది మీన్స్ ఆంటీ,
మీన్స్ అక్క.
Bye guys, see in the next video with my అత్త.